పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు గవర్నమెంట్ జూనియర్ కళాశాలలో జరిగిన మెగా పేరెంట్ టీచర్ మీటింగ్లో మంత్రి Gummadi Sandhya Rani పాల్గొన్నారు. మంత్రి నారా లోకేష్ విద్యకు ప్రాధాన్యమిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా విద్యా ప్రమాణాలు పెంచుతున్నారని తెలిపారు. విద్యార్థుల్లో ప్రతిభ వెలికి తీసేందుకు తల్లిదండ్రులు, అధ్యాపకులు సమన్వయంతో పనిచేయాలని మంత్రి సంధ్యారాణి కోరారు.
మేషారు కొద్ది చేయితీరా మీరు
దయచేసి విద్యార్థులు రావాలి, కూర్చోవాలి.
చేయితీయండి మేషారు.
తన పిల్లలు వందన కార్యక్రమం చేస్తారు. హై స్కూల్స్ విద్యార్థులు మాత్రమే వెళ్ళిపోతారు. కాలేజీ విద్యార్థులందరూ కూడా ముందుకు రావాలి. కాలేజీ పేరెంట్స్ కూడా ముందుకు.
మీరందరూ చక్కగా చదువుకోండి, చక్కగా ఆడుకోండి, చక్కగా భోంచేయండి. మెయిన్గా ఏంటంటే భోజనం చక్కగా చేస్తేనే మీరు చక్కగా ఆడుకోగలుగుతారు, చక్కగా చదువుకోగలుగుతారు. ఇదంతా కూడా ఇందాక వీడి గారు కలిసి చెప్పారు మీకు, సీతాకోక చిలుక గొంగలి పురుగు కదా. ఎందుకంటే దానికి శక్తి ఎలా వచ్చింది? ఏదైనా తింటే కదా వచ్చింది. మీకు కూడా తింటే బాగా శక్తి వస్తుంది. చెయ్యండి అందరూ కూడా చక్కగా మీరు, ఎందుకంటే ఇది బాల్యం అనేది అది తిరిగి రానిది. బాల్యం అనేది అది దేవతలిచ్చిన వరం. మీ పిల్లలందరూ కూడా దేవుడి స్వరూపాలను అందుకే అంటారు. ఎందుకంటే కల్మషం లేకుండా మంచిగా ఉంటారు కాబట్టి అందరూ చక్కగా చదువుకొని మంచి స్థితికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎప్పుడు ఎవరికి ఏ అవసరం వచ్చినా నేను ఖచ్చితంగా మీ సంజమ్మగా మీ అందరితో ఉంటానని మరొక్కసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ thank you, thank you very much. జై హింద్. పిల్లలందరూ చదువుకోవాలి అంటే ఎస్ మీ గురించి చెప్తున్నాను, ఆగండి, మీ ఫ్రెండ్ నేను, అందుకే మీ గురించి చెప్తున్నాను. వెయిట్ వెయిట్. మీరందరూ కూడా పేరెంట్స్ అందరూ కూడా పిల్లలు చదువుకున్న గంటో గంటన్నరో దయచేసి మీరు త్యాగం చెయ్యాలి. ఆ టీవీ ఆపండి. ఎందుకంటే పిల్లలు ఒక గంట సేపు కాన్సన్ట్రేషన్తో, అంటే అలాగ ఏకాగ్రతతో గంట సేపు చదువుకున్నా చాలు ప్రతిరోజు. ఎలక్షన్ అంటే మాకు ఎలక్షన్ ముందు వచ్చినప్పుడు గబా తిరిగినట్టుగా మీ పరీక్షల ముందు గబా చదివకూడదు. ప్రతిరోజు చదువుతూ ఉంటే ఒక గంట సేపు, అప్పుడు మీకు ఏమవుతుందంటే మీరు పరీక్షలు వచ్చినప్పుడు అరగంట చదివినా, గంట చదివినా, 2 గంటలు చదివినా అది మీకు ఉపయోగం అవుతుంది. కాబట్టి పిల్లలు చదువుకోవడానికి తల్లిదండ్రులు కూడా కొంచెం వెసులుబాటు ఇవ్వండి. అలాగే పిల్లల ముందు తల్లిదండ్రులు దెబ్బలాడుకోవటం కానీ, మనం దుర్వ్యసనాలు కానీ ఉంటే అది కూడా దూరంగా ఉండాలి దయచేసి. ఎందుకంటే మీకు తెలియదని కాదు, మీకు తెలుసు, కానీ మీ ఆడబిడ్డగా చెప్పాల్సిన బాధ్యత నాకుందని మీకు నేను చెప్తున్నాను, పేరెంట్స్ అందరికి కూడా. ఎందుకంటే ఒక ఇంటర్మీడియట్ చదివిన అబ్బాయికి ఎలా ఉంటుంది అంటే మీ అందరికి కూడా తెలుసు, 16-17 సంవత్సరాల పిల్లలకి గుర్రం ఉండి కళ్ళెం లేకుండా ఎలా ఉంటుందో అలా ఉంటది వాళ్ళ వయసు. వాళ్ళకి ఏంటంటే ఏమిటో తెలియని పరిస్థితిలో ఉంటారు. కాబట్టి మన ఇంట్లో ఉండి నాన్న కానీ సిగరెట్ తాగడమో మందు తాగడం అయితే వాళ్ళు కూడా అది చెయ్యాలని ఆలోచన వస్తుంది. కాబట్టి దయచేసి పిల్లలు పెరుగుతున్నప్పుడు మీ అలవాట్లు ఉంటే అవి మానుకుంటే మంచిది, లేదా పిల్లలకు తెలియకపోయినా మంచిది. దయచేసి ఆ విధంగా ఉండేటైతే బాగుంటుందని తెలియజేసుకుంటూ, అలాగే.